హైదరాబాద్ చుట్టూ రియల్ ఎస్టేట్ ఎంత వేగంగా మారుతుందో మీకు తెలుసా? బుర్గుల షాద్ నగర్ ఇప్పుడు పెట్టుబడిదారులకు కలల ప్రదేశం. ఈ రోజు నేను మీకు చూపించబోయేది యాభై ఎకరాల్లో విస్తరించిన ఆమోదా ప్రాజెక్ట్. ఈ సీసీ రోడ్స్ చూడండి, అభివృద్ధి అంటే ఇదే. ఇన్సైడ్ RRR NH forty four కి కేవలం మూడు నిమిషాలు. ఈ లొకేషన్ మదిలో పెట్టుకుంటే గ్రోత్ రేటు మీకే అర్థమవుతుంది. Box cricket, shuttle court, basketball ఇవి సాధారణ ప్లాట్ లేఅవుట్ లో కనిపించవు. ఆమోద రేపటి లైఫ్ స్టైల్ ని ఇప్పుడే ఇస్తోంది. సౌందర్యం అంటే ఏమిటో చెప్తూనే ఉండేలా ప్రతి మూలలో landscaping and peaceful gardens. D T C P R E R A ఇంకా I D B I Bank eighty percent loan. ఇక భద్రత గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఐదు పది ఏళ్లలో ఈ రోజు తీసుకున్న ప్లాట్ మీకు ఎంత విలువ ఇస్తుందో ఊహించండి. ఇది భూమి కాదు, భవిష్యత్ సంపద.
ప్రత్యేక ఆఫర్ ధర పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్. ఇంత ప్రీమియం డెవలప్మెంట్కు ఈ ధర లిమిటెడ్ టైం మాత్రమే.
అమోద.
Invest today, prosper tomorrow. Site visit కోసం వెంటనే కాల్ చేయండి.
Gudiseva Gangadhar గారిని సంప్రదించండి. మీకోసం బెస్ట్ ప్లాట్స్ రిజర్వ్ చేసి రెడీగా ఉన్నాయి.